నమస్తే, DTV NEWS కి స్వాగతం. బయ్యారం మండలం కొత్తపేట శివారు దుబ్బగూడెం సమీపంలోని కాటమయ్య దేవాలయం సమీపంలో సర్వే నెంబర్ 153లోని సుమారు 6 ఎకరాల భూమిని అగ్రవర్ణానికి చెందిన బండి సైదులు బండి నరేష్ గత కొన్ని సంవత్సరాలుగా కౌలు రూపంలో తీసుకుని యాజమానానికి బెదిరించి భయభ్రాంతులను గురి చేసి ఆ యొక్క భూమిని ఆక్రమించుకున్నాడు. ఆ భూములను ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని సోమవారం బయ్యారం మండలంలో ఎంఆర్పీఎస్, ఎల్హెచ్పిఎస్, ఏహెచ్పిఎస్ సంఘాల ఆధ్వర్యంలో తహసీల్దార్ ఆఫీసు ఎదుట ధర్నా నిర్వహించి వినతి పత్రాన్ని అందజేశారు.
కొత్తపేట శివారు ఉపగూడెం కాటమయ్య దగ్గర వ్యవసాయ భూమి 5 ఎకరాల 30 ఎకరాల భూమి మరి వృత్తి చేసుకొని బ్రతున్న వరంగి విశ్వపతి వెంకయ్య గారి ధరణిలో మరి విశ్వపతి వెంకటయ్య భూమి కబ్జా నగవర్ణ వారి చర్యలు తీసుకుంటారైనా ఏపీసీ మెట్లెక్కని రోజు లేదు. కానీ మొత్తం రెవెన్యూ అధికారులు కానీ మరి డబ్బులున్న వాళ్ళ పక్షాన మరి మాట్లాడుతూ ఇక్కడ 106 యాక్ట్ చట్టం ఉంది, పీచా చట్టం ఉంది. పెద్ద కులకు ఏ ప్రాంతంలో ఉండబడిన భూములన్నీ కూడా హస్తం ఉందనేది స్పష్టంగా అగపా ఉంది. కాబట్టి రెవెన్యూ అధికారి కబ్జా గురైంది. సుమారుగా 40 సంవత్సరాల కలిసి భూమిని వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆ నిరుపేదలు మరి బయ్యారం మండలంలో ఉండబడిన ఎస్సీలు, ఎస్టీసీలు, ముస్లిం అనేక మంది ఉన్నారు. ఆ భూమిని మరి ఇల్లు లేని పేదల కన్నా పంచాలి. ఎన్నిసార్లు ఎంఆర్ఓలు తిరిగినా కూడా మరి స్పందించిన పోరాటాలు తప్ప ఇప్పుడు చాంపియన్లు.
ఈ భూమిని గత 20, 40, 50 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న పత్తి విశ్వపతి వెంకటయ్య గారి కుమారుడు వెంకటనారాయణ తహసీల్దార్ గారి కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి మా తండ్రి గారు బండి నరేసు, బండి సైదులు తల్లిదండ్రులకు మునాఫాకు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం మునాఫా డబ్బులు ఇవ్వడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు బాగలేక వలస వెళ్ళిపోవడం జరిగింది. దూర ప్రాంతాలకు వెళ్ళేసరికి ఆ భూమిని మొత్తం ఆక్రమించుకున్నారు. ఆ భూమి మా భూమి మాకు ఇవ్వండి, ఆ భూమి కూడా మా తండ్రి పేరు మీద ధరణిలో కూడా ఉన్నది, దయచేసి ఈ భూమిని మా భూమిని మాకు ఒప్పజెప్పనని ఎన్నిసార్లు విన్నవించినా మన ఆర్డీఓ కోర్టు కానీ, మన ఐటీడీఏ కోర్టు కానీ, హైకోర్టు కానీ తీర్పు ఇచ్చింది. ఏమని? ఆ భూమి వాళ్ళకి ఇవ్వకపోతే కానీ ప్రభుత్వమే గుంజుకోవాలని తీర్పు ఇచ్చినా కూడా తహసీల్దార్ గారికి ఎంతమంది 25 సంవత్సరాలుగా ఎంతమంది తహసీల్దార్ గారు మారారో అర్థం చేసుకోండి. కాబట్టి పై అధికారులు, జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ భూమిని మీరు గుంజుకుంటారా, లేకపోతే మా కుల సంఘాల ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలందరితో మేము గుడిసెలు వేయాల్సి వస్తుంది. తర్వాత ఏమైనా జరిగితే లోకల్ తహసీల్దార్ గారే బాధ్యత వహించాల్సి వస్తుంది అని మేము ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే మన తహసీల్దార్ గారు స్పందించి ఆ భూమి మీదకి పోయి ఇది ప్రభుత్వ భూమి అని బోర్డు అయినా పెట్టండి. బోర్డు పెట్టకపోతే మేము అనుమానించాల్సి వస్తుంది. ఈ అగ్రవర్ణాల దగ్గర మీరు పక్కా డబ్బులు తీసుకొని వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నట్టు మేము అనుమానించాల్సి వస్తుంది. మీరు వీధుల పట్ల కనుక నిర్లక్ష్యం వహిస్తే మిమ్మల్ని సస్పెండ్ చేయించేంత వరకు మా పోరాటం ఆగదు. దయచేసి మీరు ఏసీ రూమ్లో కూర్చోవడానికి మీ తల్లిదండ్రులు జీతాలు ఇవ్వట్లేరు. ఈ ప్రాంతంలో ఉన్న దళితులు, గిరిజనులు, పేదలు మొత్తం పన్నుల రూపంలో కడుతున్న డబ్బులు మీకు జీతం ఇస్తా ఉన్నారు. మీరు తప్పకుండా వెంటనే ఈ భూమి మీదకి వెళ్ళి వెంటనే పరిశీలించి ఆ భూమి అసలు పేరు ఎవరైతే ఉందో వాళ్ళకి ఇస్తారా, మీరు గుంజుకుంటారా, వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారా అని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు కనుక గుంజుకోకపోతే ఈ ప్రాంతంలో ఉన్న పేదలను తీసుకెళ్లి తప్పకుండా ఈ 6 ఎకరాల భూమిలో పేదలందరికీ గుడిసెలేపిస్తామని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.